Hi hello welcome back to my channel Mee Ravali Tho Muchatlu. So ఈరోజు వ్లాగ్ వచ్చేసి చేపల కర్రీ అండి. సో నా స్టైల్లో నేను ఎలా ప్రిపేర్ చేస్తానో మీరైతే చూడండి. ఫస్ట్ అయితే ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని కొంచెం పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు అయితే వేసుకొని కొంచెం ఫ్రై అవనివ్వండి. ఇవి ఫ్రై అయ్యేలోపు ఆనియన్స్ ఉంటాయి కదండి, అవి కొంచెం కాల్చుకొని పేస్ట్ అయితే చేసుకొని ప్రిపేర్ చేసి అయితే పక్కనైతే పెట్టేసుకోండి. నెక్స్ట్ అయితే నేను ఆనియన్ పేస్ట్ వేస్తున్నాను అనమాట. పేస్ట్ వేయడం వల్ల ఏంటంటే చారు అయితే చిక్కగా వస్తుంది. నాకైతే చేపల పులుసు అయితే చిక్కగా ఉంటేనే నచ్చుతుంది. సో అందుకే నేనైతే ఆనియన్ పేస్ట్ లాగా వేసుకున్నాను. ఆ ఆనియన్ పేస్ట్ కొంచెం బాగా ఫ్రై అవ్వి కొంచెం కలర్ చేంజ్ అవ్వాలి. నెక్స్ట్ వచ్చేసి టమాటో పేస్ట్ అండి. టమాటో పేస్ట్ కూడా మనం కావాలనుకుంటే వేసుకోవచ్చు, లేదంటే పులుసు అయినా పోసుకోవచ్చు, లేదా పులుసుతో టమాటో కూడా ఉడికిచ్చారా అలానైనా పోసుకోవచ్చు, మన ఇష్టం. నేనైతే ఇట్లా పేస్ట్ వేసుకుంటాను అనమాట, కొంచెం నాకు చిక్కగా ఉండడం ఇష్టం కాబట్టి. సో పేస్ట్ అయితే కొంచెం వేగిన తర్వాత ఆయిల్ అయితే బయటకు వస్తుందండి. అప్పుడు ఆయిల్ అయితే బయటకు వచ్చిన తర్వాత కొంచెం పసుపు అయితే వేసుకోండి. పసుపు వేగిన తర్వాత మనం ముందైతే చేప ముక్కలకైతే కొంచెం అల్లము, కారం, పసుపు అయితే కలుపుకొని అయితే ఒక హాఫ్ అన్ అవర్ అయితే పక్కకు పెట్టుకోవాలి. నేనైతే హాఫ్ అన్ అవర్ ముందే కలిపి పెట్టేసాను. నెక్స్ట్ అవి పోపులో వేసేసుకోవాలన్నమాట. పోపులో వేసేసుకోవడం వల్ల కొంచెం స్మెల్ అయితే నాకు మంచిగా అనిపిస్తుంది. సో నేను అందుకే ముందైతే పోపులో అయితే ఫిష్ ముక్కలు అయితే యాడ్ చేస్తున్నాను. అవి కొంచెం వేడిగా అవ్వాలండి. కొంచెం ఒకలా కొంచెం ఒక్కసారి అట్లా మూత పెట్టి తీసేసుకున్నారంటే కొంచెం మగ్గినట్టు అవుతాయి. నేను చూపిస్తాను మీకు ఒక్కటి ఇట్లా అని మీకు చూపిస్తాను నేను. కొంచెం కొంచెం స్కిన్ కొంచెం జరిగినట్టు అట్లా అనిపిస్తే సరిపోతుంది, లేదంటే పులుసులో అయినా యాడ్ చేసుకోండి, అది మీ ఇష్టం. నేనైతే ఇట్లా వేస్తాను. కొంచెం అట్లా వేయడం చూస్తున్నారు కదా, కొంచెం అట్లా కొంచెం వచ్చినట్టు అనిపించినప్పుడు పులుసు అయితే మనం యాడ్ చేసుకోవాలన్నమాట. అలా ఉన్నప్పుడు పులుసు అయితే యాడ్ చేసుకోండి. పులుసు కూడా నేను పిసుకొని అయితే పక్కకు పెట్టేసుకున్నాను. ఆ పులుసు అయితే యాడ్ చేయండి. యాడ్ చేసి ఇంకా కొంచెం వాటర్ ఏమన్నా పడితే వాటర్ కూడా యాడ్ చేసేసుకోండి. అండ్ కర్రీకి సరిపోయేంత సాల్ట్ అయితే వేసుకోండి. లాస్ట్లో అయినా వేసుకోవచ్చు, ఎప్పుడైనా వేసుకోవచ్చు అనమాట. కర్రీకి సరిపోయేంత సాల్ట్ అయితే వేసుకోండి. నెక్స్ట్ మనం ఏం చేయాలంటే జీలకర్ర, మెంతులు ఉంటాయి కదండి, అవైతే లైట్గా వేపుకోండి. వేపుకొని దాన్ని కూడా పౌడర్ చేసి అయితే పెట్టుకోండి. చూస్తున్నారా, కొద్దిసేపు మగ్గిన తర్వాత అయితే కర్రీ అయితే ఇలా ఉంది. అండ్ అలా నేను పౌడర్ అన్నాను కదండి, జీలకర్ర మెంతుల పౌడర్ అయితే ఇప్పుడైతే నేను యాడ్ చేస్తున్నాను. ఆ పౌడర్ వేయగానే కర్రీ స్మెల్ అంతా మారిపోతుంది, అంత బాగా వస్తుంది స్మెల్ ఆ పౌడర్తో. అది అప్పటికప్పుడు ప్రిపేర్ చేసేసుకొని కర్రీ అయితే బాగుంటుంది. అండ్ అలాగే మన ఛానల్ని ఇప్పుడే మీరు ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. అండ్ ఒక చిన్న లైక్ అయితే ఇచ్చి షేర్ అయితే చేయండి వీడియోని.
చూస్తున్నారు కదా, ఆల్మోస్ట్ కర్రీ అయితే రెడీ అయిపోయింది అనమాట. చూస్తున్నారు, ఆయిల్ అయితే ఇలా పైకి వస్తే మాత్రం కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయినట్లే. నెక్స్ట్ మనం అయితే కొంచెం కొత్తిమీర అయితే యాడ్ చేద్దాం. కొత్తిమీర అది కూడా మన ఇష్టం అండి, నచ్చితే వేసుకోండి, లేదంటే అట్లా అయినా బాగానే ఉంటుంది. కొత్తిమీర అయితే నేనైతే వేసాను కొంచెం. కర్రీ అయితే బాగుంటుందండి, I hope బాగుంటుంది, మీకు కూడా నచ్చుతుందని నేనైతే అనుకుంటున్నాను. ఒకసారి అయితే ఇలా ట్రై చేసి చూడండి, కర్రీ అయితే చాలా బాగుంటుంది. And thanks for watching.